హాయ్ అండి, Baba. Please subscribe Baba Academy for latest updates. ఇక్కడ మనము ఎస్ఆర్కేవిఎం కిట్స్లో ఐటమ్స్ కనపడకపోతే ఏం చేయాలనేది సింపుల్గా తెలియజేస్తాను. స్కూల్ లేదా హెచ్ఎం లాగిన్లోకి వెళ్ళండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత గవర్నెన్స్ పైన వెళ్ళండి. అక్కడ సమగ్ర శిక్షలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అనేటువంటి ఒక ఆప్షన్ పై భాగంలో ఫస్ట్లోనే కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ కింది భాగంలో మాడ్యూల్ అనేటువంటిది కనిపిస్తుంది. అక్కడ కింద మాడ్యూల్ అనేది కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే మనకి ఐటమ్స్ డిస్ట్రిబ్యూషన్లోకి వెళ్తే ఐటమ్స్ కనపడకపోతే అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి ఎంఆర్సి నుంచి వచ్చినటువంటి ఆ యొక్క లోడ్ ఐడితో పాటు వచ్చింటాయి. ఒక దాని ఇవి ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే అక్కడ కనిపిస్తాయి. అన్ని ఐటమ్స్ ఉన్నాయా లేదా చూసి సబ్మిట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా ఐటమ్స్ అన్నీ కనిపిస్తాయి. కింది భాగంలో సబ్మిట్ ఉంటుంది. ఇంకా కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే కింద ఒక మీకు అక్నాలజ్మెంట్ కనిపిస్తుంది. యాక్సెప్ట్ చేసి కింద రిమార్క్స్ అంటూ ఏమి ఉండవు. యాక్సెప్ట్ చేయడము. యాక్సెప్ట్ చేసిన తర్వాత మనకేం కనిపిస్తుందంటే మనం డెలివరీ చలాన్, మనం ఏదైతే డెలివరీ చలాన్ అనేది రిసీవ్ చేసుకున్నామో ఆ డెలివరీ చలాన్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. డెలివరీ చలాన్ని అప్లోడ్ చేశాను చూడండి. ఇక్కడ ఇప్పుడు నేను ఈ పేరుతో డెలివరీ చలాన్ పీడిఎఫ్ పెట్టుకున్నాను, అప్లోడ్ చేశాను. కింద చలాన్ నంబర్ చలాన్ నంబర్ రాయాలి. ఆ తర్వాత డెలివరీ చలాన్ డేట్ వేసేసి కింద సబ్మిట్ బటన్ నొక్కండి. సబ్మిట్ బటన్ నొక్కితే మీకు ఆటోమేటిక్గా ఈ విధంగా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. అప్పుడు మీ ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి. Thank you very much.